Preview, preview, preview.
I B Express News కి స్వాగతం. తెలంగాణ రాష్ట్ర జే ఏ సి చైర్మన్ ఆర్ కృష్ణయ్య ఆదేశాలనుసారం రమేష్ ఆధ్వర్యంలో ఈరోజు సంగారెడ్డి కలెక్టర్ కార్యాలయం ఎదుట నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ సాధనకై ధర్మ దీక్ష చేపట్టడం జరిగింది. ముఖ్య అతిథులుగా జిహెచ్ఎంసి కార్పొరేటర్ పుష్ప నాగేష్ పాల్గొని సంగారెడ్డి జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్యని బీసీ నాయకులతో కలిసి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. పుష్పలత మాట్లాడుతూ బీసీలకు రాజకీయ, విద్య, ఉద్యోగ రంగాల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు కేంద్ర ప్రభుత్వం ఆమోదించాలని అన్నారు. నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లను తొమ్మిదో షెడ్యూల్లో చేర్చాలని, తెలంగాణ అసెంబ్లీ ఆమోదం తెలిపిన నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ల బిల్లును వెంటనే ఆమోదం తెలుపాలని డిమాండ్ చేశారు. నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లను చట్టబద్ధత కల్పించాలని కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీసీ జేఏసీ చైర్మన్ ప్రభుగౌడ్, ముఖ్య సలహాదారులు Ashok Kumar, B C J A C vice chairman Goruganti Ramesh Kumar, working chairman Gokul Krishna, కన్వీనర్లు పట్లోళ్ల మల్లికార్జున్ పాటిల్, లింగన్న, లక్ష్మి, కో కన్వీనర్.
జరుగుతాయి. ప్రభుత్వానికి పంపించే దాంట్లో మీరు కూడా మా సంఘానికి, మా కులానికి, మా వెనుకబడ్డ కులాలకి సహకరించాలని మీకు విజ్ఞప్తి చేస్తున్నాం.
జై బీసీ. Forty two percent reservation వెంటనే, ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ వెంటనే. జై బీసీ. బీసీ కులాల ఐక్యత, బీసీ కుల బీసీ కులాల ఐక్యత, బీసీ కులాల ఐక్యత. ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ వెంటనే, ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ వెంటనే.
రోజు మా బీసీ కులాల గురించి నిరాహార దీక్ష చేయడం జరుగుతూ ఉంది. దీంట్లో పాల్గొన్న అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, మరి ముఖ్యంగా ప్రభన్న గారికి, గోకుల కృష్ణన్న గారికి, మరి లింగన్న గారికి, రమేష్ గారికి, మరి అదేవిధంగా జయేష్ అన్న గారికి, మల్ మల్లికార్జున అన్న గారికి, మరి బీసీలో చాలా వెనుకబడి ఉన్నాం. మరి థర్టీ త్రీ పర్సెంట్ ఏదైతే అమలు చేసిర్రో మరి అది అమలు చేయాలని చెప్పేసి కూడా మేము నిరాహార దీక్ష చేయడం జరుగుతూ ఉంది. మరి ఎందుకంటే మేము బీసీ కులాలు మరి పెద్ద సంఖ్యన ఉన్నాం కాబట్టి మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని మరి మా బీసీ కులాలకు మాకు తగినంత ఇవ్వాలని చెప్పేసి కూడా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఎందుకంటే ప్రభుత్వము మరి మొన్ననే డిక్లేర్ చేసినట్టు చేసేసేసి మళ్ళీ వెనకలకు తీసుకున్న మా దాన్ని బట్టి మేము ఇక్కడ నిరాహార దీక్ష చేయడం జరుగుతూ ఉంది. ఈ నిరాహార దీక్ష మేము బీసీలో అనుకూలంగా వచ్చేదాకా కూడా మేము కొనసాగిస్తాం. ఎందుకంటే ఇక్కడ జిల్లాలలో కానీ సంగారెడ్డి హెడ్ క్వార్టర్ దగ్గర కూడా మేము ఇక్కడ నిరాహార దీక్ష చేయిస్తా ఉన్నాం. మరి ప్రతి దగ్గర కూడా మేము ఈ మా మాదెంత మా మేమెంత మాకు అంత కావాలని చెప్పేసి కూడా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. మరి ప్రభుత్వము మరి ఏదైతే నిర్ణయం తీసుకుంటుందో దానికి మేము కూడా కట్టుబడి ఉంటాం. మరి మా బీసీ కులాలు ఎంతమంది ఉన్నారో అన్ని చట్టసభలలో కానీ, మరి చిన్న చిన్న మరి గ్రామ పంచాయతీ ఎలక్షన్లు కానీ ఏమున్నా కానీ మేమెంత మాకంత కావాలని చెప్పేసి కూడా మేము పోరాటం చేస్తూ ఉన్నాం. మేము బీసీ సంఖ్య మాది ఎంత ఉందో మీకు తెలుసు కాబట్టి ఆ తెలుసుకొని కూడా మా బీసీలను ఇంకా అడుగు తొక్కకుండా ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి కూడా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. మరి ఏదైతే ఏదైతేనే మేము అందరం కలిసికట్టు ఉండేసేసి మేము ఇంకా ముందుకు సాగుతామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.
అన్నా, మీరు పెట్టారు, మేము పెట్టుకోలేదు. మా అదృష్టాన్ని మీరు పెట్టారు.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు సంగారెడ్డి హెడ్ క్వార్టర్లో మేము నిరాహార దీక్ష చేయడం జరుగుతూ ఉంది. ఎందుకంటే బీసీల బీసీల ఐతమతంగా మరి బీసీలు మొన్ననే ప్రభుత్వము ఏదైతే బీసీలకు రిజర్వేషన్ కానివ్వండి, బీసీల సంఖ్య కానివ్వండి, మరి బీసీల రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పేసి మొన్ననే రిలీజ్ చేసినట్టు చేసి మళ్ళీ ఎన్నికలకు జరుపుకోవడం జరిగింది. అట్లా కాకుండా మేము బీసీలు ఎంత ఎంత సంఖ్య ఉందో మాది మా సంఖ్య తగ్గట్టుగా మాకు నిధి కావాలని చెప్పేసి కూడా మేము కోరుతా ఉన్నాం. ఏదైతేనే మేము సంగారెడ్డి హెడ్ క్వార్టర్లో ఇప్పుడే కలెక్టర్ గారికి కూడా మేము మెమోరాండం ఇవ్వడం జరిగింది. మరి దాంతోపాటు కూడా మేము జిల్లాలలో కూడా ఎక్కడ దొరికితే అక్కడ మేము కూర్చో నిరాహార దీక్ష కూర్చొని మేము బీసీలము ఎంతమంది ఉన్నామో మా బీసీ మేము ఎంత మాకంత కావాలని చెప్పేసి కూడా ప్రభుత్వాన్ని అడుగుతూ ఉన్నాము. మరి ప్రభుత్వము మరి మా బీసీలను గుర్తించి మా బీసీలకు ఏదైతే రిజర్వేషన్లు కానివ్వండి, మా సంఖ్యాబలం కానివ్వండి, మరి ఏదైతే ఉందో మాకు అతి తొందరగా చేయాలని చెప్పేసి కూడా ప్రభు ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నాం. మరి ఏదైతేనే మేమందరం కలిసికట్టు ఉండేసేసి మేము ఇట్లాగే పోరాటం చేసుకుంటూ బీసీల సంఖ్య ఎంత ఉందో అది తెలుసుకొని మాకు చట్టసభలలో కానీ మరి పార్లమెంట్లో కానీ మేము మాట్లాడే అవకాశం మాకు ఒక్కరు కూడా కల్పించలేదు ప్రభుత్వం. కాబట్టి ఇప్పుడే మేము రేవంత్ రెడ్డి గారు కూడా కోరుతా ఉన్నాం, ఏదైతేనే మాకు మా బీసీల సంఖ్య చూసుకొని మాకు బీసీలకు రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి కూడా మేము కోరుతా ఉన్నాం. ఏదైతే మేము అందరం కూడా కలిసికట్టుకుండేసేసి బీసీ రిజర్వేషన్ వచ్చేదాకా కూడా మేము ఇదే పోరాటం చేస్తామని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.
తెలంగాణ రాష్ట్ర పిలుపు మేరకు సంగారెడ్డిలో కలెక్టర్ కార్యాలయం ముందు ధర్మ పోరాట దీక్ష కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి వచ్చినటువంటి పెద్దలు మరి జేఏసీ జిల్లా అడ్వైజర్ అశోక్ గారు, అదేవిధంగా వైస్ చైర్మన్ రమేష్ గారు, కన్వీనర్స్ మల్లికార్జున్ పటేల్ గారు, గోకుల్ కృష్ణ గారు, భిక్షపతి గారు, అదేవిధంగా లింగన్న గారు, పే భిక్షపతి గారు, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈ యొక్క బీసీలకు ఇచ్చినటువంటి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ పైన మరి కేంద్ర ప్రభుత్వము చిన్న చూపు చూడడం ఇది న్యాయం కాదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి బీసీ బంద్ పెట్టినప్పుడు అన్ని రాజకీయ పార్టీలు మద్దతు ఇచ్చినాయి, కానీ మరి దీక్షలు స్టార్ట్ చేయంగానే మరి రాజకీయ పార్టీలు తప్పించుకొని తిరుగుతూ ఉన్నాయి. ఇది బీసీలు అర్థం చేసుకోవాలని ప్రతి బీసీ సోదరి సోదరులకు నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. వాళ్ళ స్వార్థ రాజకీయాల కోసము ఇలా బీసీలను రిజర్వేషన్లు ఇవ్వకుండా ఆపడానికి ఇది నిదర్శనంగా తెలుస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. ప్రధానమంత్రి మోడీ గారికి నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, పార్లమెంట్లో ఉన్న బీసీ పార్లమెంట్ సభ్యులు కానివ్వండి, మరి అగ్రకుల పార్లమెంట్ సభ్యులు కానివ్వండి, మీరందరి మద్దతుతో మరి మా రిజర్వేషన్ పాస్ అమలు చేసి మాకు ఇచ్చినట్టయితే మీరు చిరస్థాయిగా నిలిచిపోతారని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఈ యొక్క పోరాటంలో మా జాతీయ నాయకుడు ఆర్ కృష్ణయ్య గారు, అదేవిధంగా మరి జాజుల శ్రీనివాస్ గారు, మరి మిగతా బీసీ సంకుల సంఘాల నాయకులు కూడా ఇలా ముక్త కంఠంతో ఈ కార్యక్రమాలలో పాల్గొని రాష్ట్రమంతా ఈ కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. కానీ మరి రా రాష్ట్ర ప్రభుత్వం కూడా మరి ఇచ్చినట్టే ఇచ్చి మరి అక్కడ ఆగడం వల్ల మీరు కూడా మాతో పాటు పోరాటానికి సహకరించి మరి ఢిల్లీ చలో ఢిల్లీ కార్యక్రమం ముఖ్యమంత్రి గారు పెట్టి అఖిల పక్షాన్ని బీసీ సంఘాలను మరి ఢిల్లీకి తీసుకుపోయి ఈ శీతాకాల సమావేశాలలో ఢిల్లీలో నరేంద్ర మోడీ గారికి మనం విజ్ఞప్తి చేసి మన ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ని మనం తెచ్చుకోవాలని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా.
పిలుపు మేరకు సంగారెడ్డి జిల్లా కేంద్రంగా ధర్మ ధర్మ దీక్షను ఈరోజు సంగారెడ్డి జిల్లా కలెక్టర్ ఆధ్వర్యం ముందు ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా మా ముఖ్య ఉద్దేశం బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తా అని చెప్పిన రేవంత్ రెడ్డి గారు వెంటనే ఈ అఖిలపక్షాన్ని తీసుకొని ఢిల్లీకి వెళ్ళి నైన్త్ షెడ్యూల్లో చేర్పించే విధంగా నరేంద్ర మోడీ గారి యొక్క అపాయింట్మెంట్ తీసుకోవాలని మేము కోరుతున్నాం. ముఖ్యంగా బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ వస్తే విద్య, ఉద్యోగ, రాజకీయంగా మాకు చాలా సామాజిక న్యాయం కావాలి. ఎందుకంటే ఎస్సీలకు, ఎస్టీలకు న్యాయం జరుగుతుంది కానీ మా బీసీలకు న్యాయం జరుగుతలేదు. అదే ఉద్దేశంతో సామాజిక న్యాయం కోసం మేము పోరాడుతున్నాం. మా పోరాటం అన్నదమ్ముల పోరాటం. ఎందుకంటే అన్నకు లాభం జరిగింది కానీ తమ్మునికి జరుగుతలేదు. మాది ఆకలి పోరాటం కాదు, ఆత్మగౌరవ పోరాటం. అందుకోసమే మా కార్యాచరణ ఈరోజు పదమూడో తారీఖు ధర్మ ఈరోజు దీక్షను చేశాం. అదేవిధంగా ఇది కంటిన్యూ జరుగుతుంది. తర్వాత మాది డిసెంబర్ మొదటి వారంలో ఢిల్లీకి వెళ్తాం. అదేవిధంగా మేము ముఖ్యంగా మా ఉద్దేశం సర్పంచ్ ఎలక్షన్లకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ వచ్చేంత వరకు సర్పంచ్ ఎలక్షన్ పెట్టద్దని చెప్పేసి మేము గవర్నమెంట్ను హెచ్చరిస్తున్నాం.
ధర్మ పోరాట దీక్ష మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ రాష్ట్ర జేఏసీ చైర్మన్, బీసీ రాష్ట్ర జేఏసీ చైర్మన్ ఆర్ కృష్ణయ్య గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ ధర్మ పోరాట దీక్షలు రాష్ట్రమంతా జరుగుతున్నవి. ఈ ధర్మ పోరాట దీక్ష ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, మనకు రాష్ట్ర ప్రభుత్వము ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ని అసెంబ్లీలో పాస్ చేసి గవర్నర్ దగ్గర పంపించినప్పుడు అది పెండింగ్లో ఉంది. అంతలోనే మరి జాగృతి, రెడ్డి జాగృతి వాళ్ళు మాధవరెడ్డి గారు తనదైన శైలిలో బీసీలకు వ్యతిరేకంగా చట్టంలోని కొన్ని నుసుగులను తీసుకొని కోర్టులో కేసులు వేయడం జరిగింది. అది దాంట్లో ఉన్నటువంటి ముసుగుల ఆధారంగా దాన్ని నిలిపివేయడం జరిగింది. ఇది ఈ విధంగా చేయడం బీసీలకు ఇది అన్యాయము, అక్రమం. మరి సుప్రీంకోర్టులో కూడా ఒక వాదన వచ్చింది, దానికి ఫిఫ్టీ పర్సెంట్ సీలింగ్ ఉందని. ఆ సీలింగ్ ఉంటే ఉండవచ్చు తీర్పులో, కానీ చట్టం కాలేదు. చట్టం కానీ ఈ యొక్క సీలింగ్ను మనం రిజర్వేషన్లు పెంచుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాము. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వము బీసీల యొక్క ఆవేదన అర్థం చేసుకొని బీసీలకు అవసరమైనటువంటి ఈ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ను అమలు చేసి మరి బీసీలకు న్యాయం చేయాలని చెప్పి ఈ సందర్భంగా ఈ ధర్మ పోరాట దీక్ష సందర్భంగా బీసీలందరూ ఏకమై పోరాటం చేసి అడుగుతున్నారు. కాబట్టి మీరు ఈ యొక్క న్యాయమైన డిమాండ్ను నెరవేర్చాలని చెప్పి తెలియజేస్తున్నారు.
చైర్మన్ గారు ఆర్ కృష్ణయ్య గారి ఆదేశాల మేరకు ఈరోజు ధర్మ పోరాట దీక్షను ఈ సంగారెడ్డి జిల్లా జేఏసీ చైర్మన్ ప్రభుగౌడ్ గారి ఆధ్వర్యంలో కలెక్టరేట్ ఎదురుగా జరుపుకుంటున్నాం. ఎందుకోసం అంటే మాకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు బీసీలకు ఇచ్చినట్లు ఇచ్చి దాన్ని గవర్నమెంట్ అది అమలు పరచలేదు. ఎవరో ఒకరు కోర్టుకు పోయినందున మేము నష్టపోతున్నాం. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంతోష కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తొందరగా మా మీద ఇచ్చేసి మాకు ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్లు వచ్చేటట్లు చూడాలని కోరుకుంటూ, ఈ రిజర్వేషన్ రాకపోతే మళ్ళీ ఇంత ఈ దాన్ని ఉధృతం చేస్తాం. దీన్ని ఈ పోరాట పటిమను ఇట్లాగే కొనసాగిస్తామని తెలుపుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదములు.